డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు విశ్వసనీయత గురించి పెద్ద చర్చే జరుగుతోంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ టాపిక్ లేవనెత్తారు. పార్టీ నుంచి వెళ్లిపోయిన సీనియర్ నేత విజయసాయిరెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ రాజకీయాల్లో విశ్వసనీయత లేదని ఆవేదన వెళ్లగక్కారు ఆయన. దీనికి సాయిరెడ్డి కూడా ఘాటుగానే సమాధానమిచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత గురించి మాట్లాడటమే ఇప్పుడు పాలిటిక్స్లో పెద్ద కామెడీ. అసలు ప్రజెంట్ పాలిటిక్స్లో విశ్వసనీయత అనేది ఉంటుందా, ఉందా? అసలు జగన్ ఆ మాట మాట్లాడేందుకు అర్హుడేనా?
బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తా, రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం తెలిసి ఉండాలి. రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్పాలి, ఫలానోడు మా నాయకుడు అని. అది ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే, ఎంపీ ఇలాంటి అలాంటి ఆయనైనా సరే, ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే, ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తారు. కానీ మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో, భయపడో, ఏదో కారణం చేత మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని, మన క్రెడిబిలిటీని మనం పణంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది, మన వాల్యూ ఏంది, మన క్యారెక్టర్ ఏంది, మన క్రెడిబిలిటీ ఏంది? అది సాయిరెడ్డికైనా అంతే, పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే. ఒకవేళ నువ్వు చెప్తా అన్నట్టు ఇంకా ఒకడో అరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఇంతే.
విన్నారుగా జగన్ మాటలు. రాజకీయాల్లో విశ్వసనీయతకు తను బ్రాండ్ అంబాసిడర్లా ఎంత పద్ధతిగా మాట్లాడాడో, రాజకీయ నేతలకు విశ్వసనీయత ఉండాలట. ప్రస్తుత రాజకీయాల్లో అది లేదట. జగన్ కామెంట్ చేసింది ఈ ఒక్క విజయసాయిరెడ్డిని మాత్రమే కాదు, టీడీపీ అధినేత చంద్రబాబును కూడా. తాను పార్టీలు మారనని, ఎవరితోనూ పొత్తులు పెట్టుకోనని చెప్పటానికి విశ్వసనీయత అనే ఓ పెద్ద పదాన్ని వాడేశాడు జగన్. ఏ పార్టీతోనూ పొత్తులు పెట్టుకోనంత మాత్రాన రాజకీయ నేతలకు విశ్వసనీయత ఉన్నట్లేనా? విశ్వసనీయత అంటే జగన్ దృష్టిలో ఏంటి? ఆ మాట మాట్లాడేందుకు నిజంగా జగన్కు అర్హత ఉందా? వైఎస్ఆర్సీపీని విడిచి వెళ్ళినంత మాత్రాన లీడర్లకు క్రెడిబిలిటీ లేనట్లేనా? జగన్ ఎన్నడూ పార్టీ మారలేదా? జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మొట్టమొదట రెడ్డి కాంగ్రెస్లో ఉండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రెడ్డి కాంగ్రెస్ నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత పార్టీ కాంగ్రెస్లో కలిసిపోయింది. వైఎస్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వస్తే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లోనే పుట్టి అక్కడే మొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యారు. వీళ్ళిద్దరి హిస్టరీ పక్కన పెడితే తన రాజకీయ జీవితాన్ని కాంగ్రెస్లో మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో కేవలం తనకు సీఎం పదవి వారసత్వంగా ఇవ్వనందుకు కాంగ్రెస్ను వదిలిపెట్టి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నాడు. నిజంగా క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తే అయితే జగన్ కాంగ్రెస్లోనే ఉండాల్సింది. ముప్పై ఏడేళ్లకే తనను ఎంపీని చేసిన పార్టీ, తన తండ్రిని రెండు సార్లు ముఖ్యమంత్రిని చేసిన పార్టీని వదిలిపెట్టి కేవలం సీఎం అవ్వాలనే యావతో అధికారంలో ఉన్నప్పుడు సంపాదించినటువంటి వేలాది కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టి ఏకంగా సొంత పార్టీని సృష్టించిన జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత గురించి మాట్లాడటం చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్ వేల కోట్లు సంపాదించడానికి ఆస్కారం కల్పించింది కాంగ్రెస్. జగన్ తండ్రి వైఎస్ ముఖ్యమంత్రి కాకుండా ఉండి ఉంటే జగన్ అన్ని వేల కోట్లు సంపాదించగలిగేవాడు కాదు. వైఎస్కి జగన్కి రాజకీయంగా జన్మనిచ్చింది కాంగ్రెస్. అలాంటి పార్టీని ఓ తన్ను తన్ని అక్కడ సంపాదించుకున్న డబ్బు పట్టుకుని బయటకు వచ్చేశాడు జగన్. జగన్తో పాటు అనేక మంది నేతలు కాంగ్రెస్ పార్టీని వదిలి వచ్చారు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏపీలో మట్టి కొట్టుకోకపోవడంతో అప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ టాప్ లీడర్లు అంతా వైసీపీలో చేరిపోయారు. వాళ్లను జగన్ ఎందుకు చేర్చుకున్నాడు? పార్టీని వదిలి వచ్చిన వాళ్లకు విశ్వసనీయత ఉన్నట్లా లేనట్లా? అధికారంలో లేకపోతే ఆ పార్టీని వదిలి వచ్చేస్తారా? అది నమ్మక ద్రోహం కాదా? అలాంటి నమ్మక ద్రోహులకు తన పార్టీలో చోటు ఇచ్చిన జగన్ ఇప్పుడు విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నాడు. టీడీపీ నుంచి వచ్చిన ఎంతో మంది నేతలు వైసీపీలో పాతుకుపోయారు. వాళ్ళని ఎమ్మెల్యేలుగా గెలిపించి ఆ తరువాత వాళ్లకు మంత్రి పదవులు కూడా ఇచ్చాడు జగన్. మరి వేరే పార్టీ వాళ్ళని తన పార్టీలో చేర్చుకోవటం, పదవులు ఇవ్వటం విశ్వసనీయత అవుతుందా? నేను చేస్తే లౌక్యం, నువ్వు చేస్తే వ్యభిచారం అన్నట్లుంది జగన్ తీరు. జగన్ కూడా వేరే పార్టీ నుంచి వచ్చి సొంత పార్టీ పెట్టుకున్న వ్యక్తే కదా. అంటే అది కాంగ్రెస్కి వెన్నుపోటు పొడవటమేగా? అది విశ్వసనీయతను దెబ్బతీయటం కాదా? వేరే పార్టీ నేతలను తన పార్టీలో చేర్చుకోవటం విశ్వసనీయతను దెబ్బతీయటమేగా? గడచిన పద్నాలుగేళ్లుగా జగన్ ఇది చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు vijayasai reddy తన పార్టీలోంచి వెళ్ళగానే జగన్కు హఠాత్తుగా గుర్తొచ్చేసింది క్రెడిబిలిటీ. కొన్ని గంటల క్రితం మాజీ మంత్రి కాంగ్రెస్ నేత శైలజానాథ్ని నేరుగా కండువా కప్పి పార్టీలోకి తీసుకున్నాడు. శైలజానాథ్కి విశ్వాసం, విశ్వసనీయత ఉందా? అతన్ని పార్టీలో తీసుకున్న జగన్కి ఉందా? అసలు రాజకీయాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయాల్లో ఎవ్వరికీ క్రెడిబిలిటీ లేదు. అది జగన్ అయినా చంద్రబాబు అయినా ఎవరైనా ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది కేవలం అవకాశవాద రాజకీయం మాత్రమే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్కు అన్ని రకాలుగా తన సహకారం అందించాడు. తద్వారా తనపై ఉన్న సిబిఐ, ఈడీ కేసులు రీఓపెన్ కాకుండా, బెయిల్ రద్దవకుండా తనను తాను కాపాడుకున్నాడు. మరి అప్పుడు ఏమైంది జగన్ విశ్వసనీయత? అసలు ప్రస్తుత రాజకీయాల్లో విశ్వసనీయత అనే పదానికి చోటే లేదు. అలాంటి మాటలు మాట్లాడితే జనం పగలబడి నవ్వుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో పుట్టి అక్కడి నుంచి టీడీపీలోకి వచ్చి మామను వెన్నుపోటు పొడిచి తన మామ పార్టీని లాక్కొని సొంతం చేసుకున్నాడు. అలాగే భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలతోనూ ఆయన పొత్తు పెట్టుకున్నాడు. కమ్యూనిస్టులు, బీజేపీ, కాంగ్రెస్, జనసేన, బీఆర్ఎస్ అన్ని పార్టీలతోనూ అవసరానికి అంటకాగాడు చంద్రబాబు. దాన్ని ఆయన వ్యూహాత్మక రాజకీయం అని చెప్తాడు. అలాగే జనసేన కూడా బీఎస్పీ, కమ్యూనిస్టులు, టీడీపీ, బీజేపీ లాంటి సైద్ధాంతిక భిన్నమైన పార్టీలతో పొత్తు పెట్టుకుంది. అందువల్ల విశ్వసనీయత గురించి తెలుగు రాష్ట్రాల నేతలు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి. వైసీపీలో ఇప్పుడు ఉన్న నేతలంతా జగన్తో సహా కాంగ్రెస్, టీడీపీ, పీఆర్పీ నుంచి వలస వచ్చిన వాళ్లే. విశ్వసనీయత లేని వాళ్లతో పార్టీ పెట్టి ఇప్పుడు విశ్వసనీయత గురించి జగన్ మాట్లాడుతుంటే నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అన్నట్లుంది.